హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ చిలుకూరి బాలాజీ temple అయితే చాలా ఫేమస్. ఎలా ఫేమస్, ఎందుకు ఫేమస్, అసలు ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అసలు ఆ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మేము ఈ టెంపుల్కి అయితే ఎర్లీ మార్నింగ్ మా హాస్టల్ నుంచి అయితే ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరాము. మెహదీపట్నంకి అయితే వెళ్ళాము. అక్కడ మెహదీపట్నం నుంచి డైరెక్ట్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి బస్సెస్ ఉంటాయి. Two eighty eight D buses అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. సండే రోజు అయితే చాలామంది భక్తులు వస్తారు, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే దర్శనం తొందరగా అయిపోతుంది, క్రౌడ్ తక్కువగా ఉంటుంది. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే ఔటర్ రింగ్ రోడ్డు నుండి వెళ్ళాలి. మేమైతే టెన్కి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మాకు దర్శనం కూడా తొందరగా అయింది. టెంపుల్ దగ్గర దాకా బస్సెస్ అయితే వెళ్తాయి. మనం అక్కడ దిగాక కొబ్బరికాయలు అయితే అమ్ముతారు, తులసిమాల కూడా అమ్ముతారు. మా దగ్గర తీసుకోండి, చెప్పులు మా దగ్గర ఫ్రీగా విప్పండి, కొబ్బరికాయలు తీసుకోండి, అలాగా తులసిమాల తీసుకోండి అని మన వెంట పడతారు. ఎందుకంటే కొబ్బరికాయలు కొన్న తర్వాత తులసిమాల తీసుకోవాలి, ఆరు వందలు ఉంటుంది తులసిమాల అని చెప్తారు. కొబ్బరికాయలు తులసిమాల అయితే మీరైతే తీసుకోకండి, మేము కూడా తీసుకోలేదు. ఎందుకంటే కొబ్బరికాయలు మన గుడి లోపల కొట్టనివ్వరు, బయటనే కొట్టి వెళ్ళాలి. ఇది వచ్చేసి టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళే లైన్ అన్నమాట. ఎర్లీ మార్నింగ్ చాలా తక్కువగా ఉంది. మనం ఈ టెంపుల్లోకి వెళ్ళాలంటే కంపల్సరీ బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ బొట్టు పెట్టుకున్న తర్వాతనే లోపలికి ఎంటర్ చేస్తారు. మొబైల్ ఫోన్స్ అయితే అలో లేదు లోపలికి. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్దాం. మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం ఏంటంటే, ఈ టెంపుల్ని పద్నాలుగవ శతాబ్దంలో కట్టించారు. భక్త రామదాసు మేనమామలు అక్కన్న మాదన్నలు కట్టించారు. ఇది రంగారెడ్డి డిస్టిక్లో ఉంటుంది. ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి ఎవ్రీ ఇయర్ తిరుమలకి వెళ్ళేవాడు కాలినడకన. ఒకనొక టైంలో హెల్త్ ఇష్యూస్ వల్ల వెళ్ళలేకపోయాడు. అందువల్ల అతని కోసం తిరుమల దేవుడు కలలోకి వచ్చి పలానా చెట్టు కింద పుట్టలో నామాలతో వెలిశాడు అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. గుడి లోపల ఒక ప్రదక్షిణ చేసి కోరిక కోరుకోవాలి. నెరవేరిన తర్వాత గుడి బయట పదకొండు ప్రదక్షిణలు చేయాలి. పదకొండు ప్రదక్షిణలు నూట ఎనిమిది ప్రదక్షిణలతో సమానం. ఇక్కడ వీసా బాలాజీ అని కూడా పేరు ఉంది. వీసా కోసం చాలామంది భక్తులు వస్తారు. ఇక్కడ మనం బయటికి వస్తే షాపింగ్ చేసుకోవచ్చు. బయట చాలా షాప్స్ అయితే ఉన్నాయి. బ్యాంగిల్ కలెక్షన్ కూడా ఉంది. మాకు ట్వంటీ మినిట్స్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా షాపింగ్ అయితే టూ అవర్స్ పట్టింది. టెంపుల్ యొక్క టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు. ఇంతేనండి వీడియో. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే please do like, share, subscribe my channel. Okay friends, bye bye.